సో డియర్ ఫ్రెండ్స్, అందరికీ మన ఛానల్కు స్వాగతం. ఈ యొక్క ఎవాల్యుయేషన్, అసెస్మెంట్ అండ్ ఎవాల్యుయేషన్ లోపల ఈరోజు ఇంపార్టెంట్ టాపిక్ తీసుకోబోతున్నాం. ఏంటి అంటే criteria or characteristic of effective tools and tests of evaluation, లేదా సింపుల్గా చెప్పాలంటే characteristic of a good test అంటారు. అంటే ఒక మంచి పరీక్ష యొక్క లక్షణాలు ఏంటి, లేదా ఉత్తమ, ఇక్కడ ఇస్తున్నారు ఉత్తమ నికష లక్షణాలనుగా పేర్కోవడం జరుగుతుంది. తప్పనిసరిగా minimum one to two marks compulsory వస్తున్నాయి. ఒక్కొక్కసారి కొన్ని పేపర్లల్లో ఈ లక్షణాలపైనే దాదాపు ఫైవ్ బిట్స్ సిక్స్ బిట్స్ కూడా ఫ్రేమ్ అయిన క్వశ్చన్ పేపర్స్ కూడా మనకు కనబడుతున్నాయి ప్రీవియస్ గురుకుల టెస్ట్ పేపర్లో. ఏదైనా ఖచ్చితంగా ఈ ఇళ్ళకెళ్ళి వన్ టు టూ మార్క్స్ అయితే ఖచ్చితంగా వస్తాయి. సరే, ఏదైనా ఈ బిట్స్ మనం ఏమేమి చూద్దామంటే criteria or characteristic of effective tools test of evaluation. అంటే క్రైటీరియా అంటే లక్షణాలు, క్యారెక్టరిస్టిక్స్ ఏమి ఆఫ్ the effective tool అంటే సమర్థవంతమైన టూల్, సాధన లేదా టెస్ట్లకు టెస్ట్ ఆఫ్ ఎవాల్యుయేషన్ అంటున్నాడు. అంటే వాటి యొక్క లక్షణాలు ఏంది అనేది దీనిపైన చేస్తాం. మిత్రులందరికీ విజ్ఞప్తి, మరొకసారి కూడా ప్రీవియస్ వీడియో ఈ యొక్క ఎవాల్యుయేషన్లో ఇది థర్డ్ వీడియో, మూడో వీడియో మనం చేసుకుంటున్నాం బిట్స్ కాకుండా. సో తప్పనిసరిగా మనకేంటంటే ఇంకొక వీడియో కూడా రాబోతుంది. అంటే మామూలుగా టెస్ట్ని ఎట్లా కన్స్ట్రక్ట్ చేస్తాం అనేది అందులోకెళ్ళి కూడా టూ టు త్రీ బిట్స్ వస్తున్నాయి. దీని తర్వాత వెంటనే ఆ వీడియోను కూడా మీకు రిలీజ్ చేయడం అనేది జరుగుతుంది. సో దయచేసి ఎవరైనా మన ఛానల్ కనుక సబ్స్క్రైబ్ చేసుకోకపోతే తప్పనిసరిగా సబ్స్క్రైబ్ చేసుకోవాలని వేడుకుంటూ సో వీడియోలోకి వెళ్తున్నాం. సో క్రైటీరియా ఏమేమి ఉంటాయి, మంచి లక్షణాలు అయితే what are the criteria of a good effective test or tool of evaluation అంటే మనం ఒకటి రిలయబిలిటీ, విశ్వసనీయత అంటారు. అదేవిధంగా రెండవ లక్షణం ఏంటంటే Validity, తెలుగులో సప్రమాణత అంటారు. అదేవిధంగా తీసుకున్నట్టయితే మామూలుగా మూడవది తీసుకుంటే యూజబిలిటీ లేదా ప్రాక్టికబిలిటీ అంటారు, దాన్ని ఆచరణాత్మకత అంటారు. ఇంకొక ముఖ్యమైన లక్షణం ఏంటంటే ఫోర్త్ వన్ Objectivity, లక్ష్యాత్మకత. అదే రకంగా తీసుకున్నట్టయితే ఐదవది కాంప్రహెన్సివ్, సమగ్రత అంటారు. ఇవి కొన్ని ముఖ్యమైన లక్షణాలు. వీటిని అర్థం చేసుకుంటే చాలు, వీటిలోకి వెళ్ళే బిట్ ఫ్రేమ్ చేస్తున్నాడు. ఓకే, చూద్దాం. రిలయబిలిటీ అంటే ఇది విశ్వసనీయత. దేన్ని అంటారు? రెఫరె అంటే మనకు ఏదైనా మనం ఒక టూల్ తీసుకుంటాం, ఆ టూల్ను మనం వాడినప్పుడు for example refers to cons consistency of scores. చూడండి, రెఫర్స్ టు మెయిన్ ఇంపార్టెంట్ ఏంటంటే consistency of the scores, very very important. A test which shows a consistent results in frequent users in different situations and place is called reliability. చూసారు కదా, ఇది చాలా చాలా ఇంపార్టెంట్. దీనిలోకి వెళ్ళే బిట్ ఫ్రేమ్ చేస్తున్నాడు. అంటే a test which shows a consistent result అంటే మామూలుగా రిజల్ట్స్ మారకుండా సేమ్ రిజల్ట్స్ రావడం, in frequent use of in different situations అంటే వేరు వేరు సన్నివేశాల్లో కూడా కావచ్చు లేదా వేరు వేరు పరీక్షల్లో కూడా కావచ్చు, which is called reliability. Example ఇప్పుడు మనం సీటెట్ కానీ టెట్ కానీ మనం ఏవైతే ఎగ్జామ్స్ ఉన్నాయో మనకు మామూలుగా అవన్నీ కూడా వాటిని ఏమంటారంటే రిలయబుల్ అంటారు. ఎక్కడ జరుగుతాయి ఎగ్జామ్స్? ఎక్కడైనా పడవచ్చు మనకు సెంటర్, ఏడ సెంటర్ పడ్డా రాస్తాం, అవునా కాదు? Consistency of consistency of the score అంటున్నాడు చూడండి. Results in the frequent use of in different situations and places is called reliability. A test which shows a consistent results. So పైన చూసుకున్నాం, కన్సిస్టెంట్ రిజల్ట్ రావడం in frequent use of in different situations and places is called reliability. So జనరల్గా మనకు సీటెట్ కానీ లేదా ఆబ్జెక్ట్ టైప్ టెస్ట్స్ ఏవైతే ఉంటాయో మల్టీ ఆబ్జెక్టివ్ టైపు దానిలో కూడా మనకు ఏమంటారంటే రిలయబిలిటీ ఎక్కువగా ఉంటుందని చెప్తారు. స్కోర్స్లో డిఫరెన్స్ రాదు, ఎంత కన్సిస్టెన్సీ ఆఫ్ స్కోర్ ఉంటుంది. సో దీనికి మళ్ళీ ఇందులో ఇప్పుడు ఏంటంటే మరి దీన్ని రిలయబిలిటీని ఎట్లా చేస్తారు అనే దాని కింద కూడా బిట్స్ ఫ్రేమ్ అవుతున్నాయి. ఒక్కొక్కసారి డీపర్గా అవుతున్నాడు. మెథడ్స్ ఆఫ్ రిలయబిలిటీ ఒకటేమో టెస్ట్ రీటెస్ట్ రిలయబిలిటీ అంటారు. అంటే ఏం చేస్తారంటే ఒకే ప్రశ్న పత్రాన్ని ఒకసారి కండక్ట్ చేస్తారు, మామూలుగా కొన్ని మార్క్స్ వస్తాయి. సో మళ్ళీ దాన్ని ఒక త్రీ మంత్స్ సిక్స్ మంత్స్ తర్వాత మళ్ళీ కండక్ట్ చేస్తారు. అట్లా ఏం చేస్తారు అంటే దాన్ని ఏమంటారు, టెస్ట్ రీటెస్ట్ రిలయబిలిటీ అంటారు. అంతే అడుగుతున్నాడు ఇంపార్టెంట్ దానికి. ఇక రెండవది తీసుకుంటే ప్యారలల్ ఫార్మ్ ఆఫ్ రిలయబిలిటీ. ఇక్కడ ఏం చేస్తారంటే రెండు పేపర్స్ కండక్ట్ చేస్తారు, రెండు పేపర్లు తయారు చేస్తారు. టూ పేపర్స్ సేమ్ ఈక్వలెంట్ అదే ఉన్న అంటే ఏవైతే ఉన్నాయో వెయిటేజ్ కానీ అన్నీ కానీ ఈక్వలెంట్గా ఉన్న అలాంటి రెండు క్వశ్చన్ పేపర్స్ తయారు చేస్తారు. వాళ్ళకి టూ ఈక్వల్ టెస్ట్ పేపర్స్ ఉంటాయి. అడ్మిన్ ఏంటంటే ట్వైస్ రెండు సార్లు చేస్తారు. ఒక గ్రూప్కు ఒక పేపర్ చేస్తారు, మళ్ళీ కొద్ది రోజుల తర్వాత ఇంకొక పేపర్ని కండక్ట్ చేస్తారు. ఒకలే గ్రూప్ మాత్రం ఒకటే ఉంటుంది, వాళ్ళకే కండక్ట్ చేస్తారు. సో అట్లా రెండు వేరు వేరు పేపర్స్ చేస్తే దాన్ని ఏమంటారంటే ప్యారలల్ ఫార్మ్ ఆఫ్ రిలయబిలిటీ. ఆ యొక్క అందులో ఉన్న క్వశ్చన్స్ కానీ వాటిని కానీ మనం రిలయబిలిటీగా చూసుకోవడం అనేది జరుగుతుంది. అదేవిధంగా మూడో దాన్ని ఏమంటారంటే ఇంటర్నల్ కన్సిస్టెన్సీ రిలయబిలిటీ అనేది మూడో మెథడ్. దీన్ని స్ప్లిట్ ఆఫ్ మెథడ్ అని కూడా అంటారు, ఆడ్ ఈవెన్ మెథడ్. అంటే జనరల్ ఏం చేస్తారంటే మామూలుగా టెస్ట్ కండక్ట్ చేస్తారు. ఫర్ ఎగ్జాంపుల్ స్కోర్స్ వస్తాయి, ఉదాహరణ ఫిఫ్టీ మార్క్స్కి మనం పెట్టుకున్నాం. స్ప్లిట్ ఆఫ్ ఏం చేస్తారంటే ఆడ్ నెంబర్ లేదా ఆడ్ ఈవెన్ నెంబర్ మెథడ్ అని కూడా అంటారు. అంటే ఆడ్ నెంబర్ ప్రశ్నలకు తీస్తారు, ఎన్ని మార్కులు వచ్చాయి, ఈవెన్ నెంబర్ ఉన్న వాటికి ఎన్ని వచ్చాయి అని తీసుకొని దాన్ని ఏమంటారంటే దాన్ని స్ప్లిట్ ఆఫ్ మెథడ్ లేదా ఆడ్ ఈవెన్ మెథడ్ అని అంటారు. సో ఈ విధంగా తీసుకున్నట్టయితే విశ్వసనీయత refers to consistency consistency of the scores. A test which shows a consistent results in a frequent uses in different situations and places is called reliability. విశ్వసనీయత గలది అంటారు. అంటే ఎప్పుడు పరీక్షించినా కూడా సేమ్ స్కోర్ రావడం అనేది చాలా ఇంపార్టెంట్. సేమ్ స్కోర్ అనేది వస్తే దానికి it is a reliable. ఉదాహరణగా మనం మామూలుగా బీపీ ఆపరేటర్స్ చూస్తుంటాం. మామూలుగా ఏమవుతుందంటే కొన్ని బీపీ ఆపరేటర్స్ మనం ఒక దగ్గర ఒకసారి చూస్తే ఒకటి వస్తే రిజల్ట్, ఇంకో దగ్గర చూస్తే మళ్ళీ చేంజ్ అయింది అనుకోండి, అది రిలయబిలిటీ లేదని చెప్తాం. ఆ ఇన్స్ట్రుమెంట్కు ఆ టూల్కు రిలయబిలిటీ లేదని చెప్పబడుతుంది. థర్మామీటర్ చూస్తాం మనం, మామూలుగా టెస్ట్ చేస్తాం, ఎంత ఉంటుంది, ఈక్వల్ ఉంటుంది. ఇంకోలు ఎవరు చేసినా ఎక్కడ చేసినా కూడా సేమ్ అదే కనుక టెంపరేచర్ కనుక చూస్తే దాన్ని ఏమంటామంటే రిలయబిలిటీ అంటారు, అవునా కదా? సరే, ఏదైనా ఇక్కడ ఇంపార్టెంట్ రిలయబిలిటీ అంటే refers to consistency of scores. A test which shows a consistent results in frequent uses in different situations and places is called reliability. Example మనం సీటెట్ నిర్వహణ ఎగ్జాంపుల్ తీసుకోవచ్చు, లేదా ఆబ్జెక్టివ్ టైప్ ఏవైతే ఉన్నాయో వాటికి రిలయబిలిటీ అనేది ఎక్కువగా ఉంటుందని చెప్పబడుతుంది. ఇందులో మెథడ్స్ ఆఫ్ రిలయబిలిటీ తీసుకుంటే rest test restate test retest reliability, parallel form of reliability, అదేవిధంగా internal consistency reliability. Test and రీటెస్ట్లో అదే టెస్ట్ మళ్ళీ కొద్ది రోజుల తర్వాత కండక్ట్ చేస్తారు, సేమ్ గ్రూప్ రిజల్ట్స్ను మనం మామూలుగా చూస్తారు. అదేవిధంగా ప్యారలల్ ఫార్మ్ ఆఫ్ రిలయబిలిటీలో రెండు పేపర్స్ తయారు చేస్తారు, సేమ్ గ్రూప్కే మొదలు కండక్ట్ చేస్తారు, కొంతకాలం తర్వాత చేస్తారు. సో వాటి యొక్క కన్సిస్టెన్సీ ఆఫ్ స్కోర్ మీద డిపెండ్ చేయడం అనేది జరుగుతుంది. అదేవిధంగా ఇంటర్నల్ కన్సిస్టెన్సీ రిలయబిలిటీ లోపల స్ప్లిట్ ఆఫ్ మెథడ్ అంటారు, స్ప్లిట్ ఆఫ్ మెథడ్ లేదా ఆడ్ ఈవెన్ మెథడ్ అంటారు. ఒకటే టెస్ట్ కండక్ట్ చేస్తారు, అందులో ఇప్పుడు ఏం చేస్తారంటే స్కోర్ చేస్తూ తీసుకుంటారు. అంటే క్వశ్చన్స్ ఉంటాయి కదా, ఫిఫ్టీ క్వశ్చన్స్ అనుకోండి, ఆడ్ నెంబర్ వన్ త్రీ అట్లా తీసుకొని ఆడ్ నెంబర్ల క్వశ్చన్లకు ఎంత వచ్చింది, ఈవెన్ నెంబర్ వాటికి క్వశ్చన్ల టోటల్ తీసుకొని స్కోర్ని కంపేర్ చేస్తారు. సో అందుకే దాన్ని ఏమంటారంటే స్ప్లిట్ ఆఫ్ మెథడ్ అంటారు. అదేవిధంగా నెక్స్ట్ దానికి వెళ్తే ఏంటంటే Validity, సప్రమాణత అంటారు. సప్రమాణత అంటే ఏంటి అంటే ఫర్ ఎగ్జాంపుల్ చూడండి, tells us about the accuracy and truthfulness the of the test. అదేం తెలియజేస్తుందంటే అక్యురసీ తెలుస్తుంది, ట్రూత్ఫుల్నెస్ కూడా చెప్తుంది అంటారు. యాక్చువల్లీ మెయిన్ తీసుకున్నట్టే when test measures the purpose it was constructed is known as valid. Valid very very important. ఇక్కడ మనకు ఇది చాలా యూస్ఫుల్ అవుతుంది. ఒక టెస్ట్ మనం నిర్మించాం, the purpose of the it was constructed is known as valid or validity అంటారు. So when the test measures అంటే మనం ఏమి కొలుద్దామని టెస్ట్ ప్రిపేర్ చేస్తామో దాన్నే కొలిస్తే మనకేమంటారంటే Validity అంటారు. ఫర్ ఎగ్జాంపుల్ మనం మ్యాథమెటిక్స్లో టెస్ట్ చేసుకుంటున్నాం, లేదా ఒక చాప్టర్లో ట్రిగనామెట్రీలో you wanted to test the child's abilities or performance. ఆ ట్రిగనామెట్రీలో పట్నే మనకు మ్యాథమెటిక్స్ ఎబిలిటీ తెలవాలి. ఫర్ ఎగ్జాంపుల్ మనకు ఇప్పుడు పెడగాజీ క్వశ్చన్ పేపర్స్ ఉంది రాబోతుంది ఉదాహరణగా, మరి పెడగాజీ లోపట్నే ఆ ఎబిలిటీ తెలవాలి. మళ్ళీ అందులో కాంటెంట్ ఇచ్చిండు అనుకోండి, అదేమి అదేం దానిలో ఏం లోపిస్తుందంటే Validity లోపించినట్టు. ఒకవేళ పెడగాజీలో కాంటెంట్కి సంబంధించి ఇచ్చిన లేదా మ్యాథమెటిక్స్ సంబంధ ఫర్ ఎగ్జాంపుల్ ఉదాహరణగా అట్లా ఇచ్చినట్టయితే ఏమైందంటే పెడగాజీకి సంబంధించే కొలవాలి. మనం పెడగాజీ క్వశ్చన్ పేపర్ ఏదైతే మీరు రాయబోతున్నారో అది పెడగాజీనే కొలవాలి. అంటే మన యొక్క బోధనా సామర్థ్యాన్ని ఏదైతే అంటారు కదా, బోధనా అభ్యసన సామర్థ్యానికి సంబంధించిన అంశాలనే కొలవాలి.
లేదా అది కాకుండా కాంటెంట్ని తీసుకొచ్చి కాంటెంట్ అడిగితే అక్కడ ఏమవుతుందంటే దానిలో అది లోపించింది ఏమని చెప్పబడుతుందంటే Validity లోపించింది అని చెప్పబడుతుంది. అంటే ఈ విధంగా when test measures the purpose it was constructed is known as valid or validity అంటారు. దానికి Validity ఉందంటారు. ఫర్ ఎగ్జాంపుల్ థర్డ్ పేపర్ మనకు కాంటెంట్ ఉంది, దేని మీద? కాంటెంట్ మీద మన పరిజ్ఞానాన్నే కొలవాలి, కాంటెంట్ మీద పరిజ్ఞానాన్నే కొలవాలి. మళ్ళీ అందులో తీసుకుపోయి మెథడాలజీ ప్రశ్న వచ్చింది అనుకోండి, అదేమవుతుంది అంటే it is validity తక్కువ ఉంది, తక్కువ Validity అని చెప్పబడుతుంది. ఇక్కడ మళ్ళీ నాకు ఇక్కడ కొంచెం ఇక్కడ చూద్దాం, రిలయబిలిటీ అనేది చాలా ఇంపార్టెంట్. ఏమంటారంటే number of question, length of test మీద కూడా డిపెండ్ అవుతుందని చెప్పబడుతుంది. సో సమ్ ఫ్యాక్టర్స్ అడుగుతాడు ఒక్కొక్కసారి. రిలయబిలిటీ ఉందంటే ఫర్ ఎగ్జాంపుల్ మనకేముంది, అన్ని పేపర్లు కూడా paper one, paper two, paper three. So అన్నిటికీ మనకి ఏంటంటే number of questions, hundred questions hundred marks, అదేవిధంగా హండ్రెడ్ క్వశ్చన్స్ హండ్రెడ్ మార్క్స్, అట్లా లెంత్ వంద క్వశ్చన్లు తీసుకున్నారు. మరి ఇదే పేపర్ను గురుకులాలప్పుడు మనం ఎట్లా చేయొచ్చు, యాభై యాభై కూడా తీసుకోవచ్చు, వన్ ఫిఫ్టీ. ఇప్పుడు మామూలుగా ఈఎంఆర్ఎస్ అంటే ఏకలవ్య మోడల్ రెసిడెన్షియల్ స్కూల్ ఏం చేస్తున్నారు, వన్ ఫిఫ్టీకి పెడుతున్నారు. అందులో ఇప్పుడు ఒకేసారి టెస్ట్ కండక్ట్ అయిపోతుంది, మూడు గంటలు ఒడిచిపోతుంది మనకు. మనకి ఈ బాధలు ఇబ్బందులు కూడా బహుశా కొంత తప్పేవేమో అనిపిస్తుంది ఒక్కొక్కసారి. కానీ రిలయబిలిటీ అనేది తక్కువగా ఉంటుంది. రిలయబిలిటీ అంటే లెంత్ ఆఫ్ టెస్ట్ అనేది ఎక్కువగా ఉన్నట్టయితే, వంద క్వశ్చన్స్ ఉంటాయి, యాభై క్వశ్చన్ల కంటే వంద క్వశ్చన్ల ఏమవుతుంది అంటే దానికి రిలయబిలిటీ ఎక్కువ అని చెప్తారు. One of the important factor factor అన్నట్టు length length of the question ఇక్కడ దయచేసి అది రిలయబిలిటీకి, మన రిలయబిలిటీకే విశ్వసనీయతకు. అంటే మామూలుగా నెంబర్ ఆఫ్ క్వశ్చన్స్ ఎక్కువ ఉంటే రిలయబిలిటీ ఎక్కువ అనేది అక్కడ ఎక్కడ ఏడు అడుగుతాడో అనేది మనకు తెలియదు కదా, అయినా అక్కడ ఒక పాయింట్ హెల్ప్ అవుతుందని చెప్పడం జరిగింది. Validity అంటే టెస్ట్ దేన్ని ఉద్దేశించి మనం టెస్ట్ పెడుతున్నామో దాన్నే కొలవాలి. ఫర్ ఎగ్జాంపుల్ సైన్స్ టెస్ట్ పెడుతున్నాం, సైన్స్ యొక్క పరిజ్ఞానాన్నే కొలవాలి బిడ్డకు. కానీ ఇంగ్లీష్ పరిజ్ఞానాన్ని, ఇంగ్లీష్ లాంగ్వేజ్ స్కిల్స్ని కానీ అది కానీ కొలవకూడదు మనకు ఇచ్చిన టెస్ట్. సో మనం ఈ దేనికి ఉద్దేశించిందో ఆ టెస్ట్ దాన్నే కొలిస్తే దాన్ని ఏమంటారంటే మామూలుగా Validity అంటారు, సప్రమాణత గలది అంటారు. ముఖ్యంగా validity it includes reliability. Validity ఉన్న దానికి ఆటోమేటిక్గా ఏముందంటే రిలయబిలిటీ కూడా ఉంటుందట. వ్యాలిడిటీకి ఇంక్లూడ్స్ రిలయబిలిటీ అంటారు. దయచేసి ఎక్కడన్నా సహాయపడుతుంది, తప్పనిసరిగా గుర్తుపెట్టుకోండి. ఫర్ ఎగ్జాంపుల్ ఇది validity which includes reliability. Validity ఉన్న దానిలో ఆటోమేటిక్ ఏమొస్తుందంటే రిలయబిలిటీ అనేది ఆటోమేటిక్గా ఉంటుందని చెప్పబడుతుంది. అది చాలా ఇంపార్టెంట్. ఏదైనా ఇక్కడ మళ్ళీ టైప్స్ ఆఫ్ Validity ఇచ్చారు. ఇవి ఎన్ని రకాల టైప్స్ ఆఫ్ Validity తీసుకుంటే, ఒకటి ఫేస్ Validity, రెండవది కాంటెంట్ Validity, మూడవది క్రైటీరియన్ రిలేటెడ్ Validity, నాలుగవది కన్స్ట్రక్ట్ Validity, ఐదవది ఫ్యాక్టోరియల్ Validity. ఐదు రకాలు ఉంది Validity. అడుగుతున్నాడు ఇట్లా ఇళ్ళకెళ్ళి తీస్తున్నాడు, ఇళ్ళకెళ్ళి బిట్ ఫ్రేమ్ చేస్తున్నాడు.
టైప్స్ ఆఫ్ వ్యాలిడిటీకి వెళ్ళి పికప్ చేస్తున్నాడు. అదేవిధంగా ఇందులో కూడా మెథడ్స్ ఆఫ్ రిలయబిలిటీకి వెళ్ళి డీపర్గా పోతున్నాడు. పై పైన అడుగుతున్నాడు, ఒకసారి సూపర్ఫిషియల్ అడుగుతలేడు, డెప్త్గా వెళ్తున్నాడు. సరే, ఏదైనా టైప్స్ ఆఫ్ Validity తీసుకుంటే ఫేస్ Validity అంటారు. ఫేస్ Validity అంటే లోయెస్ట్ లెవెల్. ఎట్లయితే మనం కాగ్నిటివ్ జోన్ లోపల లోయెస్ట్ లెవెల్ ఏమనుకుంటాం, వెరీ సింపుల్ ఏమనుకుంటామంటే నాలెడ్జ్ అంటాం. హైయెస్ట్ లెవెల్ ఏమంటారంటే క్రియేటివిటీ అంటారు, స్టెప్ బై స్టెప్. అదేవిధంగా ఈ validity, face validity, just paper చూస్తాం, అన్ని రకాల ప్రశ్నలు ఉన్నాయా అనేది జనరల్గా చూస్తాం. మామూలుగా సింపుల్ లాంగ్వేజ్ ఉందా, మామూలుగా ప్రవర్తన మార్పులను కో అంటే సింపుల్గా పై పైన సూపర్ఫిషియల్ చూస్తాం, దాన్ని ఏమంటారంటే ఫేస్ Validity అంటారు. మరి రెండవది కాంటెంట్ Validity తీసుకుంటే, కాంటెంట్ అనేది అంటే మనం ఏదైతే ఇప్పుడు మనం అనుకున్నాం కదా, కాంటెంట్ని పరీక్షిస్తుందా, ఏవైతే టాపిక్స్ అనుకున్నామో ఆ టాపిక్స్ మనం చదువుతుంటే తెలిసిపోతుంది కాంటెంట్ అప్రాప్రియేట్గా ఉందా లేదా. కొందరు దాన్ని అంటారు మనం కాంటెంట్ Validity అంటారు. అంటే అన్ని అంశాలు ఇచ్చిన ఏవైతే అంశాలు ఉన్నాయో కాంటెంట్ని మొత్తం కొలుస్తుందా లేదా. ఫర్ ఎగ్జాంపుల్ మనకు కాంటెంట్ పది టాపిక్స్ ఇచ్చారు, పది టాపిక్స్ ఇట్లా చూస్తే తెలిసిపోతుంది అన్ని టాపిక్లకి వెళ్ళి క్వశ్చన్స్ ఉన్నాయా లేవా, లేదా కొన్ని కొన్నిట్లు ఎక్కువ కొన్నిట్లో తక్కువ ఉన్నాయా, పరీక్షించడం అనేది దాన్ని ఏమంటారంటే కాంటెంట్ Validity అనేది ఉండాలి. అంతేకాకుండా ఇక్కడ ఏమని చెప్పబడుతుందంటే కాంటెంట్ Validity అనుకున్న ప్రవర్తన మార్పులకు సంబంధించి ఉన్నదా, కొలుస్తున్నారా. ఇప్పుడు కాగ్నిటివ్ డొమైన్ ఉంది, for example knowledge, understanding, application, analysis, synthesis, creativity, skills, నైపుణ్యాలు, అభిరుచులు, వైఖరులు ఇవన్నీ ఉన్నాయి కదా. మరి అన్నీ మొత్తం అంటే యాజ్ ఫర్ బ్లూ ప్రింట్ ఉన్నదా, బ్లూ ప్రింట్ ప్రకారంగా ఉన్నదా కూడా మనం టెస్ట్ చేయడాన్ని ఏదైతే ఉంటుందో ఇది చాలా important validity. Content validity is the very important. ఒకవేళ జనరల్గా చెప్తారన్నట్టు అంటే ఫేస్ Validity సింపుల్ది, లోయెస్ట్ లెవెల్. ఒకవేళ ఫేస్ Validity లేదనుకోండి మిగతా ఏం చేయరట. సో నెక్స్ట్ ఏంది అంటే ఫేస్ Validity ఉంటేనే నెక్స్ట్ లెవెల్కి వెళ్తారట కాంటెంట్ Validity. కానీ నెక్స్ట్ తీసుకుంటే క్రైటీరియన్ రిలేటెడ్ Validity, ఒకటేమో ప్రిడిక్టివ్ Validity, రెండవది కాంకరెంట్ Validity అంటున్నారు. ప్రిడిక్టివ్ Validity అంటే కొన్ని భవిష్యత్తు లోపల మనకు ప్రిడిక్ట్ చేయగలగాలి, బిహేవియర్స్ని ప్రిడిక్ట్ చేయడం. We can predict the behavioural validity. ఇప్పుడు అప్టిట్యూడ్ టెస్ట్ ఉంటాయి, ఫర్ ఎగ్జాంపుల్ సహజ సామర్థ్యాలు ఉంటాయి, అవి ఏం చేస్తాయి, భవిష్యత్తులో ఎందులో రాణిస్తారో చెప్పగలుగుతుంది. అదేవిధంగా పిల్లవాడికి మ్యాథమెటిక్స్ మనం చెప్తుంటారు, ఫర్ ఎగ్జాంపుల్ మ్యాథ్స్ టీచర్ మీరు టెస్ట్ కండక్ట్ చేస్తుంటారు, వాళ్ళ ఎబిలిటీ హయ్యెస్ట్గా కనబడుతుంది, వాళ్ళకి ఏం ప్రిడిక్ట్ చేయొచ్చు, సరే ఈ పిల్లవాడు మ్యాథ్స్లో రాణిస్తాడు, లేదా కన్సర్న్ సబ్జెక్ట్లో లాంగ్వేజే కావచ్చు, ఏదైనా కావచ్చు, ఆ ప్రిడిక్టివ్ Validity అనేది ఉంటా ఉండాలంటున్నాడు. దాన్నే ప్రిడిక్టివ్ Validity అంటారు. అంటే ఆ టెస్ట్ అనేది ఏదైతే ఉందో ప్రిడిక్ట్ చేయగలగాలి. కాంకరెంట్ Validity అని అంటున్నారు. కాంకరెంట్ Validity అంటే ఎగ్జాంపుల్ ఏమని చెప్తున్నారంటే, ఉదాహరణగా మనకు ఇంటెలిజెంట్ టెస్ట్ ప్రిపేర్ చేసి పిల్లలకు నిర్వహించినాం, వాళ్ళకి స్కోర్ వచ్చింది. దాన్ని దేంతో కంపేర్ చేస్తున్నామంటే అంతకుముందే మనం బెనెట్ సైమన్ మాపనితోటి మనం పరీక్షించాం. మరి ఈ రెండింటి స్కోర్ కంపేర్ చేస్తాం అన్నట్టు. మనం నిర్వహించిన కన్స్ట్రక్ట్ చేసిన టెస్ట్ టెస్ట్ తోటి టెస్ట్ నిర్వహించినాం, స్కోర్ వచ్చింది. అంతకుముందే బినెట్ సైమన్ మాపన్ అని ఆల్రెడీ ఉన్నది, దాన్ని ఆ స్టాండర్డైజ్ టెస్ట్ అయితే కూడా పిల్లలకు నిర్వహించి టెస్ట్ స్కోర్ తీసుకున్నాం. ఈ రెండు కంపేర్ చేస్తాం అన్నట్టు. దాన్ని ఏమంటారంటే కాంకరెంట్ Validity అంటారు. అంటే రెండు మంచిగా ఉందనుకోండి, దానికి దీనికి ఈక్వల్గా వచ్చిందనుకోండి, అది అట్లా చెప్తారు. ఇక నాలుగవది తీసుకున్నట్టయితే కన్స్ట్రక్టివ్ Validity అంటారు. నాలుగవది కన్స్ట్రక్టివ్ Validity. ఇందులో కూడా ఏమని ఇస్తున్నారంటే ఇక్కడ కంపారిజన్లో తీసుకున్నాడు. కన్స్ట్రక్టివ్ Validity అంటే ఫర్ ఎగ్జాంపుల్ ఇంటెలిజెన్స్ టెస్ట్, మ్యాథమెటిక్లో మామూలుగా అచీవ్మెంట్ టెస్ట్ రెండింటి మీద చేస్తున్నాం మనం. ఒక పిల్లవాడికి ఏంటంటే మామూలుగా ఇంటెలిజెన్స్ టెస్ట్ పెట్టారు, ప్రజ్ఞ పరీక్ష పెట్టారు. ఆ తర్వాత మ్యాథమెటిక్స్ టెస్ట్ పెట్టారు, అచీవ్మెంట్ టెస్ట్. మ్యాథమెటిక్స్లో చాలా మంచి మార్క్స్ వచ్చాయి. కానీ ఏమైంది అంటే పిల్లలకు పెట్టిన ఈ ఇంటెలిజెన్స్ టెస్ట్లో చాలా తక్కువ మార్క్స్ వచ్చాయి. అప్పుడు దాన్ని ఏమంటారట అంటే దాని లోపల ఏదైతే ఇంటెలిజెన్స్ టెస్ట్ లోపల కన్స్ట్రక్టివ్ Validity తక్కువగా ఉంది, లేకపోతే లేదు అని చెప్తారట. మళ్ళీ చూద్దాం ఈ కన్స్ట్రక్టివ్ వ్యాలిడిటీకి సంబంధించి పిల్లలకు మనం ఏం చేస్తామంటే ఇంటెలిజెన్స్ టెస్ట్ పెట్టుకున్నాం, స్కోర్ వచ్చింది. మ్యాథమెటిక్స్ టెస్ట్ కూడా కండక్ట్ చేశారు టీచర్ గారు. మ్యాథమెటిక్స్లో మంచి స్కోర్ వచ్చింది, హయ్యెస్ట్ స్కోర్ వచ్చింది. కానీ ఇంటెలిజెన్స్లో టెస్ట్లో ఏదైతే ఉంటుందో స్కోర్ చాలా తక్కువగా ఉంది, లోయెస్ట్గా ఉంది. అప్పుడు ఏం చెప్పబడుతుంది అంటే ఈ ఇంటెలిజెన్స్ ఏదైతే మనం టెస్ట్ పెట్టామో దానిలో కన్స్ట్రక్టివ్ Validity లేదు, లోపించింది అని చెప్పబడుతుంది. సో ఇది నాలుగో రకం. ఐదవది factorial, different type of factors అనేటివి మామూలుగా ప్రభావితం చేస్తాయి. సో ఆ ఫ్యాక్టర్స్ అంటే మామూలుగా పిల్లవాడి యొక్క రిజల్ట్ని కానీ స్కోరు కానీ టెస్ట్ని కానీ అనేక ఫ్యాక్టర్స్ ప్రభావితం చేస్తాయి. సో వాటి ప్రభావం ఎంత తెలుసుకోవడానికి తెలుసుకునేదే మామూలుగా ఫ్యాక్టోరియల్ వ్యాలిడిటీని చెప్పబడుతుంది. సో ఈ రకంగా తీసుకున్నట్టయితే టైప్స్ ఆఫ్ Validity తీసుకుంటే ఒకటి ఫేస్ Validity, రెండవది కాంటెంట్ Validity, మూడవది క్రైటీరియా రిలేటెడ్ Validity. ఇందులో రెండు రకాలు, ప్రిడిక్టివ్, రెండవది కాంకరెంట్. నాలుగవది తీసుకుంటే కన్స్ట్రక్టివ్ Validity, ఐదవది ఫ్యాక్టోరియల్ Validity. ఈ విధంగా Validity అంటే మనకేంది, when a test measures the purpose it was constructed is known as valid. మనం ఏ ఉద్దేశం కోసమైతే టెస్ట్ నిర్వహిస్తున్నామో ఆ ఉద్దేశాన్ని కనుక కొలవగలిగినట్టయితే, మెజర్ చేయగలిగినట్టయితే దాన్ని ఏమంటారంటే Validity అంటారు. పెడగాజీలో మన యొక్క సామర్థ్యాన్ని తెలుసుకోవడానికి మనకు పేపర్ టూ నిర్వహించబోతున్నారు, అంతేగాని కాంటెంట్లో ఉన్న నాలెడ్జ్ని కానీ తెలుసుకోవడానికి కాదు. ఒకవేళ పొరపాటున కాంటెంట్ ఎక్కువ క్వశ్చన్స్ వచ్చినాయి అనుకోండి, అప్పుడు మనకి ఇబ్బంది అవుతుంది కదా. మనం ప్రిపరేషన్ దేని గురించి తెలియజేస్తుంది అని అంటే కాంటెంట్ గురించి. సో అక్కడ లోపించింది ఏంటి అంటే మామూలుగా it is not a validity లోపించింది, Validity తక్కువ అని చెప్తారు మనకు. అట్లా కాకుండా మొత్తం పెడగాజీకి సంబంధించిన క్వశ్చన్సే వచ్చాయి మనకి ఇచ్చిన సిలబస్ ప్రకారంగా. పెడగాజీకి సంబంధించింది వచ్చినప్పుడు అది వ్యాలిడిటీని కలిగి ఉన్నది అంటారు. దేనికైతే Validity ఉంటుందో Validity it includes reliability, అది చాలా ఇంపార్టెంట్.
సో నెక్స్ట్ తీసుకుంటే ఇవి ఆల్రెడీ టైప్ చూసాం, face validity, content validity, criterion related validity, ఇలా రెండు రకాలు, ప్రిడిక్టివ్ టైప్, కంకరెంట్ టైప్, నాలుగోది కన్స్ట్రక్టివ్ Validity, ఫ్యాక్టరీ. ఇండ్లకెళ్ళి అడుగుతున్నాడు. డీపర్గా వెళ్తే మనకు అక్కడ అడుగుతున్నాడు ఈ మెథడ్స్ ఆఫ్ రిలయబిలిటీలకెళ్ళి కూడా test, retest reliability, parallel form of reliability, internal కన్సిస్టెన్సీలో కూడా స్ప్లిట్ ఆఫ్ మెథడ్, అట్లా లోతుగా అడుగుతున్నాడు. ఒక్కొక్కసారి వేరు వేరే క్వశ్చన్స్ ఎట్లా అంటే అట్లా ఫ్రేమ్ చేస్తున్నాడు. కొంచెం జాగ్రత్తగా చూసుకోవాల్సి వస్తుంది. ఇక నెక్స్ట్ థర్డ్ వన్ ఏంటంటే యూజబిలిటీ, ప్రాక్టిబిలిటీ, ఆచరణాత్మకంగా ఉండాలి. మనం టెస్ట్ నిర్వహిస్తున్నాం అంటే అదేంటంటే కండక్ట్ చేయాలి అందరికీ. మామూలుగా ఇప్పుడు for example paper pencil paper pencil test ఉంది, ఇంత లక్షల మంది రాస్తున్నాం. లక్షల మంది రాసినప్పుడు ఏంటంటే అందరికీ అనువుగా ఫర్ ఎగ్జాంపుల్ త్రీ పేపర్స్ రాస్తున్నాం ఒకే దగ్గర, ఒకే సిటీలో మూడు. మన వాళ్ళు అడుగుతున్నారు, సార్ మాకు ఒకే సిటీలో పెట్టేది ఉండే, మాకు ఇక్కడో సెంటర్ అక్కడో సెంటర్, మేము ఎట్లా వెళ్ళాలంటున్నారు. అంటే ఒక రకంగా చెప్పాలి అంటే మనకు సిబిటీ మోడ్లో దాని పలు కారణాలు కావచ్చు. సెంటర్లు దొరకపోవడం వల్ల వాళ్ళు చెప్తున్నారు గురుకులాలు సెంటర్లు దొరకలేదు, జిల్లా హెడ్ క్వార్టర్స్లో చాలా తక్కువ ఉన్నాయి అనేక ఆ కారణాలు చెప్తున్నారు. ఏ కారణమైనా అదే పేపర్ పెన్సిల్ టెస్ట్ కనుక పెట్టినట్టయితే అందరికీ ఎవరి జిల్లాలకు వాళ్ళకు వచ్చేది, అవునా కదా? దాన్ని ఏమంటారంటే ప్రాక్టిక ప్రాక్టికబిలిటీ అంటారు, నిర్వహణకు వీలుగా ఉండాలి. వెరీ వెరీ ఇంపార్టెంట్ అది. ఆర్గనైజర్స్ కావచ్చు, మనకు రాసిన మీ ఇంటి దగ్గరనే, మీ జిల్లాలని మీ దగ్గరనే పెట్టదు అనుకోండి, మీరు ఈజీగా వెళ్తారు, ఇంట్లో ఇంట్లోకి వెళ్తారు, అసలు టెన్షనే ఉండదు. ఇప్పుడు మనకు రీచ్ కావడానికి we are feeling of lot of tension. So దయచేసి అవకాశం వచ్చింది, ఇక్కడ వచ్చింది కాబట్టి దయచేసి చాలామంది మిత్రులందరికీ విజ్ఞప్తి, ఎప్పుడైతే మీరు ఇంటి దగ్గరికి వెళ్తున్నారో మీరు ముందే వెళ్ళాలి. ప్రాక్టికబిలిటీ మనమే అడ్జస్ట్ కావాల్సి వస్తుంది కదా, మనమే అడ్జస్ట్ కావాలి. తప్పనిసరిగా మీరు ఎక్కడైతే ఉంటారో అక్కడికి ఖచ్చితంగా వెళ్ళండి, వెళ్ళాలి. ముందే ఒకరోజు ముందే, వన్ టూ డేస్ ముందే వెళ్ళండి, దయచేసి ఉండండి. ఖచ్చితంగా అక్కడికి సెంటర్స్ కూడా వెళ్ళాలి, విజిట్ చేసుకోవాలి ఖచ్చితంగా వన్ డే బిఫోర్. అది మనకు మానసికంగా ప్రిపేర్ చేస్తుంది మనకు, ఆహా సెంటర్ ఎక్కడుంది, ఇది ఇక్కడ టెన్షన్ ఉండదు, అన్నెసరీ టెన్షన్. ఎగ్జామ్ మీద స్లైట్ టెన్షన్ ఉంటే ఉండొచ్చు, కానీ ఈ టెన్షన్స్ దయచేసి ఉండకూడదు. ఓకే, దాన్ని ఏమంటారంటే ప్రాక్టికబిలిటీ అంటారు, ఆచరణాత్మక. టైం కూడా ఆచరణ ప్రాక్టికబిలిటీ ఉండాలి. ఒక క్వశ్చన్ పేపర్ ఇస్తాం, అది మామూలుగా for example forty five minutes one hour అంటే వన్ అవర్లోనే కంప్లీట్ అయ్యేటట్టు ఉండాలి. ఓ నాలుగు లాంగ్ క్వశ్చన్లు ఇచ్చి పది లాంగ్ క్వశ్చన్లు ఇస్తే ఆ పిల్లవాడు సగమే ఎగ్జామ్ రాస్తాడు. దానిలో ఏముంటాయి అంటే అన్ని క్వశ్చన్స్ చూసింది, అరే పిల్లవాడు ఇంకా కంప్లీట్ చేస్తలేడు ఏంటంటే లోపించింది ప్రాక్టికబిలిటీ. ఒకటే ఇవ్వాలి లాంగ్ క్వశ్చన్, పదిహేను నిమిషాలు లాంగ్ క్వశ్చన్, మిగతా రెండు మూడు షార్ట్ ఆన్సర్స్. వన్ అవర్ పీరియడ్లో ఎన్ని ఇస్తాం మనం? అందులోకి మూడు అన్ని పెద్ద పెద్ద ప్రశ్నలు రాయమంటే ఎట్లా రాస్తాడు? అందులో లోపించింది ఏంటంటే ప్రాక్టికబిలిటీ. ఓకే, అది కూడా వస్తుంది అందులో భాగమే. నెక్స్ట్ వెరీ ఇంపార్టెంట్ క్రైటీరియా ఏంటి అంటే Objectivity, లక్ష్యాత్మకత అంటారు. సో ప్రధానంగా వేటి మీద కాన్సన్ట్రేట్ చేస్తున్నారంటే రిలయబిలిటీ, Validity, Objectivity. మిగతా అడుగుతలేని కాదు కానీ ఇవి మూడు చాలా క్రిటికల్ మనకు దయచేసి. మరి ఆబ్జెక్టివిటీ అంటే ఏంది? లక్ష్యాత్మకత. గురి చూసి కొడతాం మనం, లక్ష్యంగా లక్ష్యాన్ని సాధించేదిగా ఉండాలి.
మామూలుగా మనం అప్పుడప్పుడు ఆడుతుంటారు, ఇది మామూలుగా పిల్లలతోటి వెళ్తుంటే ఆ యొక్క బెలూన్స్ అవి ఉంటే గన్తోటి షూట్ చేయమంటారు, కరెక్ట్ లేకుంటే టార్గెట్ అంటారు. ఆ టార్గెట్ కొడితే నీకు ఇది ప్రైజ్ వస్తుంది అంటారు, మా ఇవి ఇస్తామంటారు. టార్గెట్ అన్నట్టు లక్ష్యాత్మకంగా ఉండాలి. ఏంటిది లక్ష్యాత్మకత? క్వశ్చన్ ఆబ్జెక్టివిటీ అని అంటారు. అంటే ఇక్కడ ఏమంటే రెండు రకాలు ఉంటాయి ఆబ్జెక్టివిటీ అంటే, ఐటమ్ ఐటమ్ ఆబ్జెక్టివిటీ అనేది ఒకటి, రెండవది స్కోరింగ్ ఆబ్జెక్టివిటీ అనేది రెండవది ఇస్తాడు. ఇక్కడ రెండు రకాలనే ఆబ్జెక్టివిటీలో ఒకటి. మరి ఐటమ్ ఆబ్జెక్టివిటీ అంటే ఏంటి అంటే the test item having only one right answer. అంటే అక్కడ మనం పరీక్ష రాస్తుంటాం కదా, మామూలుగా దానికి ఒకటే ఆన్సర్ ఉంటుంది, రైట్ ఆన్సర్ ఉంటుంది. Who invented penicillin అంటే దానికి ఒకటే రైట్ ఆన్సర్, వేరే రెండు మూడు రైట్ ఆన్సర్లు ఉండవు. అలెగ్జాండర్ ఫ్లెమింగ్ అనేది ఒకటే ఆన్సర్, అవునా కదా? సబ్జెక్ట్ బట్టి అట్లా ఒకటే సింగిల్ ఆన్సరే ఉంటుంది. సార్ ఐటమ్ ఆబ్జెక్టివిటీ అంటే the test item having only one right answer ఉంటుంది, కానీ రెండు మూడు ఆన్సర్లు ఉండవు. దాన్ని ఏమంటారంటే ఐటమ్ అంటే టెస్ట్ ఐటమ్. ఇక్కడ ఐటమ్ మీన్స్ టెస్ట్ ఐటమ్ యొక్క ఆబ్జెక్టివిటీ. ఇక్కడ అట్లా పెట్టుకుంటే మనకు ఈజీగా గుర్తొస్తుంది. టెస్ట్ ఐటమ్ మనం ఏమి ఇస్తాము దానికి వేరు వేరు ఆన్సర్స్ ఉండొద్దు, ఒకటే ఎగ్జాంపుల్. అందుకే అంటారు object type questions have more objectivity ఉంటుంది. ఇప్పుడు మనకు నిర్వహించబోయే ఆబ్జెక్టివ్ టైప్ సిబిటి మోడ్ కావచ్చు లేదా పేపర్ పెన్సిల్ మోడ్ కావచ్చు, అది దాన్ని ఏమంటారు ఆబ్జెక్టివ్ టైప్ అంటాం. దానికి ఏమంటారంటే ఆబ్జెక్టివిటీ ఎక్కువ అంటారు, లక్ష్యాత్మకతను ఎక్కువ ఉంటుంది. మరి దానికి బదులుగా essay type of questions less objectivity ఉంటుంది. దయచేసి అది గుర్తుపెట్టుకోవాలి. ఇక్కడ బిట్స్ ఫ్రేమ్ అవుతున్నాయి. ఎస్ఏ టైప్ ఉంది, రాస్తాం మనకు వివరించండి అంటారు. నేను ఒక రకంగా వివరిస్తా, ఇంకొక రకంగా వివరిస్తారు, ఇంకొక రకంగా వివరిస్తారు, ఇంకొకరు ఇంకొక రకంగా కూడా వివరించవచ్చు, అవునా కదా? వివరించడంలో కూడా తేడాలు వస్తాయి, వారిలో తేడా వస్తాయి, వీళ్ళు. సో అందుకే ఏంటంటే ఒకటే ఆన్సర్ ఉండకపోవచ్చు, వేరు వేరు రకాల ఆన్సర్స్ ఉండొచ్చు. ఏదైనా ఇక్కడ ఎస్ఏ టైప్ ఆఫ్ క్వశ్చన్స్కి ఏమంటారంటే లెస్ ఆబ్జెక్టివిటీ ఉంటుంది. అదే ఆబ్జెక్టివ్ టైప్ ఆఫ్ క్వశ్చన్స్ అవి మోర్ ఆబ్జెక్టివిటీ. ఆబ్జెక్టివిటీ అంటే the test item having only one right answer, ఒకటే రైట్ ఆన్సర్ ఉంటుంది. ఇక రెండవది తీసుకున్నట్టయితే ఇక్కడ చూడండి, ఐటమ్ టెస్ట్ ఐటమ్ ఆబ్జెక్టివిటీలో రెండు ఉంటుంది. ఒకటి ఐటమ్ ఆబ్జెక్టివిటీ, రెండవది ఏంటంటే scoring objectivity. Test item would fetch same score, ఒకటే సేమ్ స్కోర్ రావాలి. ఫర్ ఎగ్జాంపుల్ ఉదాహరణకు ఇప్పుడు మనం అనుకున్నాం మామూలుగా తీసుకున్నట్టయితే భారతదేశానికి స్వాతంత్ర్యం ఎప్పుడు వచ్చింది అంటే నైన్టీన్ ఫార్టీ సెవెన్. ఎన్నంటే దానికి వన్ మార్క్, ఫర్ ఎగ్జాంపుల్ ఉదాహరణకు వన్ మార్క్ ఇస్తున్నాం సోషల్లో. సో అది ఒకటే మార్కు, ఎవరు రాసినా ఎవరు చేసినా అది ఐటమ్ ఒకటే వస్తుంది మార్క్. కానీ ఎస్ఏ టైప్లో చూడండి, ఒకళ్ళు రాస్తారు, ఒకళ్ళు రాస్తే వాళ్ళకి ఎక్కువ రావచ్చు, వాళ్ళకి నేను దిద్దితే ఒకరు ఎక్కువ వేయచ్చు, లేదా అట్లా వేరు వేరు మార్కుల్లో తేడా వస్తుంది. సో అక్కడ ఏం లోపించినట్టు అన్నట్టయితే ఇక్కడ test items would fetch same score, object type questions fetch fetch same score వస్తుంది. అదేవిధంగా సబ్జెక్టివ్ ఎస్ఏ టైప్ ఏదైతే క్వశ్చన్స్ వాటిని ఏమంటారంటే సబ్జెక్టివ్ టైప్ అని అంటారు. అవేమో ఆబ్జెక్టివ్ టైప్. ఈ యొక్క ఎస్ఏ టైప్కు మరొక పేరు ఆబ్జెక్టివ్ టైప్. ఫెచ్ ఇక్కడ ఏమంటున్నారు, type of questions would not fetch same score, okay score రాకపోవచ్చు అని చెప్తున్నారు.
సో ఈ విధంగా ఈ లక్ష్యం ఏంటంటే ఆబ్జెక్టివిటీని రెండు రకాలుగా ఉంటుంది. ఒకటేమో మామూలుగా ఐటమ్ ఆబ్జెక్టివిటీ ఒకటి, అదేవిధంగా రెండోది తీసుకున్నట్టయితే మామూలుగా ఏమని చెప్పబడుతుంది అంటే స్కోరింగ్ ఆబ్జెక్టివిటీ. సో దయచేసి కొంచెం ఐడియా తీసుకోవాలి, వీటిపైనే క్వశ్చన్స్ ఫ్రేమ్ అవుతున్నాయి. So subjective or essay type questions would not fit same answer. ఇక లాస్ట్ తీసుకుంటే కాంప్రహెన్సివ్ ఎబిలిటీ లేదా కాంప్రహెన్సివ్ అంటారు, సమగ్రతను కలిగి ఉండాలి. అంటే మొత్తం మనం ఏదైతే కాంటెంట్ ఉందో టోటల్ కాంటెంట్ని కవర్ చేయాలి. ఫర్ ఎగ్జాంపుల్ మనం పెడగాజీ ఉంది, పది చాప్టర్లు ఇచ్చారు, అన్ని చాప్టర్లకి వెళ్ళి క్వశ్చన్ రావాలి. ఒక చాప్టర్లోకి వెళ్ళి బాగా ఎక్కువ ఇచ్చి ఒక దానిలోకి వెళ్ళి ఒకటే ఇస్తే అది లోపించింది ఏమవుతుందంటే కాంప్రహెన్సివ్నెస్ లోపించినట్టు, కాంప్రహెన్సివ్నెస్ని లోపించినట్టు. ఆల్ టైప్ ఆఫ్ క్వశ్చన్స్ రావాలని చెప్తున్నారు. అన్ని రకాల ప్రశ్నలు ఉండాలి, మనం పరీక్షించేటప్పుడు అన్ని రకాల ప్రశ్నలు కూడా ఉండాలి అని చెప్పడం జరుగుతుంది. అన్ని రకాల అదేవిధంగా లక్ష్యాలను ఆబ్జెక్టివ్స్ అని పేర్కొన్నాం. ఈ రకంగా ఉంటే దాన్ని ఏమంటారంటే కాంప్రహెన్సివ్ ఎబిలిటీ అంటారు, సమగ్రత అంటారు. మొత్తం కాంటెంట్ కవరేజ్ కావాలి. సో ఇవి మనం మామూలుగా తీసుకున్నట్టయితే criteria or characteristic of effective test of evaluation. దీన్ని ఏమంటారంటే ఒక కోణంలో సింపుల్గా ఉత్తమ ప్రశ్నాపత్రం యొక్క లక్షణాలు అంటారు, లేదా ఉత్తమ నికష యొక్క లక్షణాలు అంటారు. టూల్ ఏదైతే ఎవాల్యుయేషన్ టూల్ ఉన్నాయో ఆ ఎవాల్యుయేషన్ టూల్ మరి మంచిది బెస్ట్ అని అంటే ఏంటంటే ఈ లక్షణాలు కలిగి ఉంటాయి. అంటే ఒకటి ఏంటంటే రిలయబిలిటీ ఉండాలి, రెండవది తీసుకుంటే Validity ఉండాలి, మూడవది తీసుకున్నట్టయితే యూజబిలిటీ are ప్రాక్టబిలిటీ అనేది ఉండాలి, ఫోర్త్ వన్ తీసుకుంటే Objectivity లక్ష్యాత్మకతను కలిగి ఉండాలి, అదేవిధంగా కాంప్రహెన్సివ్ ఎబిలిటీ సమగ్రతను కూడా ఉండాలి. ఈ అన్ని లక్షణాలు ఉన్నట్టయితే వాటికి ఏమంటారంటే మామూలుగా బెస్ట్ టూల్ అని చెప్పుకోవచ్చు. Best best tool, best test యొక్క క్యారెక్టరిస్టిక్స్. సో మీ అందరికీ thank you for watching again. తప్పనిసరిగా మిత్రులందరూ కూడా దయచేసి ఎగ్జామ్స్ చాలా నియరెస్ట్గా వచ్చేసాయి. తప్పనిసరిగా మీరు ఇక్కడ మిగతా ఆల్రెడీ రివిజన్లో ఉండొచ్చు. రివిజన్ చేసేటప్పుడు తప్పనిసరిగా మీరు ఖచ్చితంగా రిసైట్ చేసుకోండి, మనసులో మననం చేసుకోండి. ఫర్ ఎగ్జాంపుల్ ఇప్పుడు నేర్చుకున్నాం, ఏంటిది మనసులో మననం చేయడం అంటే రివిజన్ అంటే మరోసారి మొత్తం చూడాలి. లేదు ఏమైంది మామూలుగా తీసుకున్నట్టయితే రిలయబిలిటీ, రిలయబిలిటీ తర్వాత ఏమొచ్చింది Validity వచ్చింది. Validity తర్వాత మనం ఏదన్నా రావచ్చు, సీరియల్ ఆర్డర్ ఇదే రావాలనేది ఏం లేదు. Objectivity, కాంప్రహెన్సివ్ కదా, ప్రాక్టికబిలిటీ. మరి అందులో ఏమేమి లక్షణాలు ఉన్నాయి? రిలయబిలిటీ తీసుకున్నట్టయితే రిలయబిలిటీ అంటే ఏమంటారు మనం తీసుకున్నట్టయితే test which shows consistent results in the frequent, same score రావాలంటే వెరీ సింపుల్, ఎప్పుడు కండక్ట్ చేసినా ఏం చేసినా సేమ్ స్కోర్ అనేది రావాలి. అందులో కూడా మళ్ళీ ఎట్లా చేస్తున్నారు టెస్ట్ అండ్ రీటెస్ట్ రిలయబిలిటీ. అదేవిధంగా తీసుకుంటే parallel form reliability, internal consistency, దాన్ని స్ప్లి స్ప్లిట్ ఆఫ్ మెథడ్ అంటారు. Validity సప్రమాణతలో ఎన్ని రకాలు? ఫేస్ Validity, కాంటెంట్ Validity, లేకపోతే construct validity, criterion validity, factorial validity. అదేవిధంగా తీసుకున్నట్టయితే Objectivity లక్ష్యాత్మకత ఎన్ని రకాలు ఉంటుంది? ఐటమ్ ఆబ్జెక్టివిటీ ఉంటుంది, స్కోరింగ్ ఆబ్జెక్టివిటీ ఉంటుంది. ఐటమ్ అంటే ఒక ప్రశ్నకు అదే కరెక్ట్ అంతే ఉండాలి ఆన్సర్, అదే ఆన్సర్ ఉండాలి, మళ్ళీ వేరు వేరు ఆన్సర్లు ఉండదు. అదేవిధంగా స్కోరింగ్ అంటే సేమ్ ఒక ప్రశ్నకు అదే సేమ్ మార్క్ ఉండాలి.
దాన్ని అట్లా చెప్తారు. సో ఈ రకంగా దయచేసి తప్పనిసరిగా ఒకసారి ఇప్పుడే చెప్పుకున్నాం, దయచేసి మనసులో ఒకసారి చూసుకోండి. ఏదైనా మిస్ అయితే మళ్ళీ ఒకసారి చెక్ చేసుకోండి రివిజన్లో. దీని తర్వాత తప్పనిసరిగా మనం చూడాల్సింది మీ అందరికి తెలిసిందే ఓల్డ్ క్వశ్చన్ పేపర్స్. దయచేసి మీకు సంబంధించిన ఇదే టాపిక్ మళ్ళీ వేరే దానికి పోదు. ఈ రిలయబిలిటీ, ఈ ఉత్తమ నికష లక్షణాలు ఎలా వస్తున్నాయి, ఎట్లా అడుగుతున్నాడు అనేది ఓల్డ్ క్వశ్చన్ పేపర్ తీసుకోవాలి. తప్పనిసరిగా ప్రాక్టీస్ చేయండి. మీకు ఇది ఎన్నో దొరుకుతుంది అని అంటే మామూలుగా ఈ మెటీరియల్ తీసుకున్నది ఎన్సీఈఆర్టీ బుక్స్ తీసుకోవడం జరిగింది ఒకటి. రెండవది తీసుకున్నట్టయితే పాత ఓల్డ్ పెడగాజీ బుక్స్ కూడా కూడా ఇచ్చాడు. తర్వాత మూడవది ఏంటంటే మామూలుగా Indira Gandhi National Open University B E D study material దొరుకుతుంది మనకు. సో దయచేసి మీరు గూగుల్లోకి పోతే సింపుల్గా ఉంటుంది, ఎవాల్యుయేషన్ అనేది కంప్లీట్ కామన్ ఎవాల్యుయేషన్ ఇచ్చాడు. దయచేసి అందులో కూడా దొరుకుతుంది మీకు. ఎక్కడ ఎప్పుడు వీలైతే అట్లా ఎంత ఎంతసేపు పది నిమిషాలు తిరిగే ఒకటినే చూడవచ్చు. సో thank you అండి. Thank you for watching this video. Kindly subscribe for our channel, share our. ఇది మీకు నచ్చినట్టయితే మీ మిత్రులకు కూడా షేర్ చేయాలని కోరుకుంటూ thank you అండి. Thank you very much.